అసమానతలు లేని సమాజ నిర్మాణంకు జీవితాన్ని అంకితం చేసి అణగారిన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపి మహిళా అభ్యున్నతికి పాటుపడ్డ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. సోమవారం అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
ఏడ పెట్టగలను నిన్నే? ఇదిగో ఇప్పుడు మళ్ళా మధ్యలో ఫోటో కూడా నేను కేక్ కటింగ్ అప్పుడు తంతి కొడతా. ఏడ పెట్టగలను నిన్నే? ఇదిగో ఇప్పుడు మళ్ళా మధ్యలో
అయితేనేమి, ఆస్తి హక్కు అయితేనేమి, అన్ని ద్వారా అన్ని రాజ్యాంగం ద్వారా పొందుపరచబడ్డాయి. ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక స్త్రీని ప్రత్యేక జీబీములు, అంతేకాదు ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించబడ్డాయి.
ఒక్కడు జీబీ మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తీసుకున్నా కొంచెం వెనక్కి రండి రవి, కొంచెం రండి, కొంచెం రండి, కొంచెం వచ్చి వాయిస్ చేపిస్తావా? నువ్వు ఒక్క నిమిషం. ఇప్పుడు ఎవరు అర్థం
దాన్ని పంపించ పంపించడానికి ఒప్పుకోకపోతే అటువంటి వ్యక్తిని, అటువంటి స్త్రీని భారత ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీని చేయగలిగాడంటే ఆ మహనీయుని యొక్క పుణ్యమే. కాబట్టి అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించబడ్డాయి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, ఎస్టీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. జో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్. వదిలేదేందా ఇంకా ఎప్పుడో
ఫోటో కూడా నేను కేక్ కటింగ్ అప్పుడు తంతి కొడతా.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మేడం గారి ఆధ్వర్యంలో వారి వారి ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మొత్తం యావత్ ప్రజలు, అంబేద్కర్ అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఉమ్మడి పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన సం సంయుక్తంగా కూడా ఈరోజు నూట ముప్పై నాలుగవ జయంతి అంబేద్కర్ గారి యొక్క కార్యక్రమాల్లో మేము పాల్గొన్నాం. మీ అందరికీ తెలుసు అంబేద్కర్ యొక్క ఆశయ సాధనాలు ఏమిటి, అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగ నిర్మాణం ద్వారా కూడా ఈ ప్రజాస్వామ్యం ప్రబలుతుందంటే సమాజంలో అన్ని యొక్క సామాజిక వర్గాలు సమతుల్యంగా పాటిస్తూ ఈ రాజ్యాంగం, ఈ దేశం ప్రశాంతంగా ఉందంటే అంబేద్కర్ యొక్క రాజ్యాంగం యొక్క స్ఫూర్తి, ఈ స్ఫూర్తిదాయకంతోనే ఈరోజు ప్రజలు కూడా నడుచుకుంటున్నారు. ఎప్పుడైతే ఈ ప్రజాస్వామ్యం మనుగడ సాధించిందంటే అంబేద్కర్ యొక్క ఆశయ సాధన, ఆశ అంబేద్కర్ యొక్క రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం ద్వారానే ఈరోజు ఈ ప్రజాస్వామ్యం ఈరోజు భారతదేశంలో జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి మహనీయుని యొక్క ఆశయాలు మనం సాధించుకోవాలి, వాళ్ళని ఎప్పుడు స్మరించుకుంటూ ఉండాలి. కాబట్టి అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క పౌరుడు, మన ప్రజాస్వామ్యం కూడా నిలవాలంటే ప్రతి ఒక్క పౌరుడు అంబేద్కర్ ఆశయాలను సాధించాలి, ఆశయాలను కొనసాగించాలని కూడా మరి కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క ఉమ్మడి భారతీయ జనతా పార్టీ, జనతా జనసేన పార్టీ అందరి తరఫున కూడా ఈ కార్యక్రమాలు దిగ్విజయం జరిగినందుకు కూడా అందరూ కూడా హృదయపూర్వక తెలియజేసుకుంటూ.
కార్యక్రమం కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో కౌన్సిల్ మున్సిపల్ కౌన్సిల్ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, అధికారులకు, మెప్మా సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అంబేద్కర్ అభిమానులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత కేంద్ర మొదటి న్యాయశాఖ మంత్రి గారు. అంటరానితనం, కుల వివక్షణ అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు అంబేద్కర్ గారు మనతోనే ఉంటారు. డాక్టర్ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ వాస్తుశిల్పి అని కూడా అంటారు. అంబేద్కర్ గారికి పంతొమ్మిది వందల తొంభైలో భారత రత్న బిరుదు ఇవ్వబడింది. బలుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశంలో అంటరానితనాన్ని, కుల నిర్మూలన ఎంతగానో కృషి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళలకు పురుషులతో సమానంగా అన్ని రంగాల్లో ఉండాలని ఓటు హక్కు కల్పించారు. మహిళలకు రిజర్వేషన్ కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మహిళగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వలనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జై భీమ్.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.